హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ముందైతే మన వీడియోకి లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఇప్పుడు చాలామంది డిస్క్రిప్షన్లో tags ఎలా ఇవ్వాలి అని చాలామంది అడుగుతున్నారనమాట. అంటే కొంచెం మన వీడియోకి వైరల్ అవ్వాలి అన్నా కానీ tags అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ నేనైతే tags ఎలా ఇవ్వాలి ఏంటి అనేది నేను ఇక్కడ video ద్వారా మీకు ఫోన్లో అయితే నేను చేసి చూపిస్తాను. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ గూగుల్లోకి అయితే వెళ్ళిపోవాలి. గూగుల్లోకి అయితే వెళ్ళిపోయి గూగుల్ ఆప్షన్ అయితే సెర్చ్ చేసుకోండి. ఇక్కడ నేను గూగుల్ అని టైప్ చేశాను. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది. గూగుల్లోకి వెళ్ళి rapidtags అనేది కొట్టండి. rapidtags ఇక్కడ నేను అంత ప్రాసెస్ ఫోన్లోనే చూపిస్తాను నేను మీకు. సో అది ఫాలో అయిపోండి, ఓకేనా?
గూగుల్ ఓపెన్ చేసేసి సెర్చింగ్ బార్‌లో మనం ఇక్కడ rapidtags అని పూర్తిగా అయితే కొట్టేసేయండి. ఆల్రెడీ నాకు ఆటోమేటిక్‌గా అలవాటు కాబట్టి rapidtags అనేది వచ్చేసింది. మీరు పూర్తిగా అయితే కొట్టేసేయండి. ఇక్కడ చూడండి కింద rapidtags అని దాన్నైతే క్లిక్ చేసేయండి. ర్యాపిడ్ ట్యాగ్స్‌లోకి అయితే వెళ్ళిపోతారు. Generate tags for your YouTube videos. Tags అయితే ఇక్కడ మనం ఏదైతే మనం కావాలనుకున్నామో దానికి సంబంధించిన ఈ సెర్చింగ్‌లో మనమైతే రాయాలన్నమాట. నాకైతే ఇప్పుడు ఫ్రూట్ కస్టర్డ్ అనే వీడియోకి నేను tags అయితే కావాలని తీసుకుంటున్నాను ఇక్కడ. సో సెర్చింగ్లో అది సెర్చ్ చేస్తే దానికి సంబంధించిన tags అయితే ఇవన్నీ వస్తాయి అన్నమాట. సో ఈ ట్యాగ్స్ని మనం ఇక్కడ కాపీ tags అని ఉంది కదా, కార్నర్లో టిక్ పడి అది కాపీ అయితే చేసేసుకోండి. అండ్ ఇప్పుడు వీడియోలోకైతే వచ్చేసి మనం ఇక్కడ యాడ్ tags అని కింద ఉంది చూసారు కదా, ఇక్కడ మనం ఏదైతే కాపీ చేసుకున్నామో ఇక్కడ పేస్ట్ చేసేసేయండి. ఇక్కడ మనం పేస్ట్ అయితే చేసేసాము ఇక్కడ. అండ్ నెక్స్ట్ అలాగే మనకి రెండోది కూడా తీసుకుందాము. మళ్ళీ డైరెక్ట్గా అయితే నేను తీస్తున్నాను. ఇక్కడ ఫ్రూట్ కస్టర్డ్ కాకుండా మళ్ళీ ఫ్రూట్ సలాడ్ అని అయితే నేను ఇక్కడ సెర్చింగ్ బార్లో అయితే కొట్టేస్తున్నాను. మనకి ఏదైతే కావాలో అది మనం అక్కడ సెర్చ్ చేసుకున్నామంటే కింద tags అనేవి మొత్తం ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది కూడా మనం కాపీ ట్యాగ్ అయితే చేసేసుకొని అక్కడ tags ఇందాక ట్యాగ్ చేసుకున్న దాని కిందే ఇది కూడా కాపీ చేసి మనం చేసేయాలన్నమాట. సో అలాగే మనం వీడియోకి ఎన్ని tags కావాలన్నా సరే అన్నీ తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని. కనీసం మినిమం 5 tags అయితే మనం వీడియోకి యాడ్ చేసి ఉంచాలన్నమాట. అప్పుడే 50% అయినా సరే మన video అనేది మూవ్ ఆన్ అవుతుంది అండ్ నోటిఫికేషన్ కూడా తొందరగా వెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మూడో దాని కింద ఫ్రూట్ మిక్స్డ్ అని అయితే కొట్టేశాను. అలాగే tags అయితే వచ్చేసాయి. కాపీ tags చేసేసి అది కూడా నేను వీడియోలో ట్యాగ్స్లో అయితే అది కూడా పేస్ట్ చేసేసుకున్నాను. సో అలా మొత్తం చేసేసుకున్న తర్వాత సేవ్ అయితే కొట్టేసుకున్నాను అనమాట. సో ఇలా సేవ్ చేసుకున్నారు అంటే మాత్రం ట్యాగ్స్ని మనం 50% అయినా సరే మనం video ముందుకు వెళ్ళటానికి చాలా యూస్ఫుల్ అయితే ఉంటుందన్నమాట.
చూసారు కదా ఎలా చేయాలి rapidtags అనేది. సో ఇదైతే ఫాలో అయిపోండి. ఇంకా మన వీడియోకి లైక్ చేయలేదా? అయితే లైక్ చేసేయండి. అండ్ లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ అయితే కొట్టేసేయండి. Bye.
Thanks for watching. Don't forget to subscribe. Like, subscribe మర్చిపోవద్దు. See you soon next video.